మిగిలిన పండ్ల కంటే విటమిన్ సి, ఇనుము జామలోనే అధికం. దగ్గు, జలుబు, ఇన్ఫెక్షన్స్ను రాకుండా జామ కాపాడుతుంది. ఎందుకంటే ఇందులోని విటమిన్ సి వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది కాబట్టి. పచ్చి జామ జ్యూస్ తాగితే మరీ మంచిది. లావు తగ్గడానికి రకరకాల ఖరీదైన మార్గాలను ఎంచుకున్నా కొన్నిసార్లు ఫలితాలుండవు. రోజుకు ఒక జామ పండును గనక తింటే అధిక బరువు సమస్య కొంతవరకైనా తగ్గుతుంది. జామలో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్తో పాటు అధిక పీచు పదార్థం శరీరానికి లభిస్తుంది. ఇది జీర్ణ ప్రక్రియను చురుగ్గా ఉంచటంలోనూ కీలక పాత్రను పోషిస్తుంది. యాపిల్స్, బత్తాయి, ద్రాక్షాలతో పోలిస్తే పచ్చి జామలోనే షుగర్ తక్కువ మోతాదులో ఉంటుందట. మధుమేహులు తినడానికి ఏ ఇబ్బంది ఉండదు ఈ జామకాయ వలన. మెదడులోని నరాలకు రక్త ప్రసరణ సాఫీగా సాగడానికి విటమిన్ B3, B6 ఎంతగానో ఉపకరిస్తాయి. ఇవి రెండు జామలో అధికం. జామలోని మెగ్నీషియం కండరాలకు, నరాలకు ఉపశమనాన్ని కలిగిస్తాయి. మానసిక ఒత్తిళ్లను తగ్గించడానికి రోజుకొక జామ తింటే ఎంతో మేలట. పళ్ల నొప్పికి జామ ఆకు ఒక దివ్య ఔషధం. పచ్చిజామ ఆకుల్ని మెత్తగా నూరి పళ్ళు చిగుళ్లకు పట్టించుకుంటే నోటిలోని చెడు బ్యాక్టీరియా పోతుంది. ఇక ఇన్ఫెక్షన్స్ తగ్గుముఖం పడతాయి. తద్వారా పంటి నొప్పి అనే సమస్యే మనల్ని బాధించదు. కంటి చూపునకు విటమిన్ ఏ చాలా అవసరం. వయసు పెరుగుతున్న కొద్దీ చూపు మందగించటం సహజం. ఈ సమస్యలను అధిగమించటానికి క్యారెట్తో పాటు జామ చేసే మేలు అంతా ఇంతా కాదు. శరీరంలో తలెత్తే పలు సమస్యలకు మలబద్ధకం కూడా ఒక కారణం. ఎందుకంటే మనం తినే తిండిలో పీచు పదార్థాలు అతి తక్కువ. జామ ఈ సమస్యకు చెక్ పెడుతుంది. ఒక జామలో రోజుకు ఒక వ్యక్తికి కావలసిన పీచు పదార్థంలో సుమారు 12% లభించినట్లే. గుండె ఆరోగ్యానికి సోడియం, పొటాషియం ముఖ్యమైనవి. రక్త ప్రసరణ సజావుగా సాగేందుకు దోహదం చేస్తాయి ఇవి. లేకుంటే అధిక ఒత్తిడికి గురైనప్పుడు హైపర్ టెన్షన్ వంటివి చుట్టుముడతాయి. జామతో అది తగ్గుతుంది. దీంతో పాటు గుండె జబ్బులకు కారణమయ్యే ట్రైకోగ్లిజరైడ్స్, LDL చెడు కొవ్వులను అడ్డుకుంటుంది జామపండు. తద్వారా మంచి కొవ్వు పెరుగుతుంది కూడా.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.